Good morning founders. మరి ఇది సరికొత్త వారం, ఏదైనా జరగచ్చు అని క్రిస్ మోర్టీ మీటింగ్లో మనకు చెప్పడం జరిగింది. మరి ఇన్ని రోజుల ఇబ్బందుల వల్ల కంపెనీ రాలేక లేట్ అయింది. ఇప్పుడు అన్నీ తొలగిపోతున్నాయి కాబట్టి ఇప్పుడు కంపెనీ సిద్ధమవుతూ ఉంది. ప్రతి అప్డేట్ ఇప్పుడు మన ముందుకు వస్తున్నాయి. ఇంకా ఎందుకు అనుమానాలు ఫౌండర్స్, సందేహాలు ఎందుకు? కంపెనీలో ఇప్పుడు వర్క్ చాలా స్పీడ్గా జరుగుతుంది. క్లియర్గా పాపప్ మెసేజ్తో పాటు వెబ్సైట్ లింక్ కూడా రాబోతుంది. మరి చాలామంది ఇన్ని నెలలు రాలేదు, ఇన్ని సంవత్సరాలు రాలేదు, ఇప్పుడు కూడా అదే విధంగా ఉంటుందేమో అనేది కేవలం అనుమానం. కానీ నాకైతే ఇన్ని రోజులు రాలేదు కానీ ఇప్పుడు రాదేమో అనే డౌట్ ఎక్కడా లేదు. ఇన్ని రోజులు రాలేకున్నా ఇప్పుడు సరైన విధంగా అప్డేట్ జరుగుతున్నాయి, ముందుకు సాగుతున్నాయి కాబట్టి ఇప్పుడు వచ్చే అవకాశం ఉందని నాకైతే హోప్ ఉంది. ఎందుకంటే అయిపోయిన గతం కన్నా రాబోయే భవిష్యత్ ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో అన్నీ జరిగిపోతాయని నా భావన. తర్వాత మన టెన్షన్లకు తెరపడే సమయం ఆసన్నమైంది. మరి ఇన్ని రోజులు చాలామంది చెప్పారు, రాలేదు, కాలం గడిచిపోతూ ఉంది, మరి ఎప్పుడు అనే దానిలకు ఫుల్ స్టాప్ పడుతూ మరి వెబ్సైట్ ఇచ్చి కేవైసీ జరిగి బోనస్ అమౌంట్, అదేవిధంగా ఇంకా కొన్ని రోజుల్లో పబ్లిక్ లాంచ్ ఉండబోతుంది కాబట్టి అన్నీ జరుగుతాయనేది నా అభిప్రాయం. అప్పుడు అందరి టెన్షన్లు స్టాప్ అవుతాయి. ముఖ్యంగా ఇప్పుడు చాలామంది ఐడీల పరంగా జాగ్రత్తగా ఉండండి. మరి ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేసినది ఫైనల్గా మొబైల్లో ఐడీలు జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే హ్యాకింగ్ చేసే అవకాశం ఉంది. మొబైల్స్ హ్యాక్ చేశారనుకోండి, అప్పుడు ఐడీలు కొంచెం ఇబ్బంది. కాబట్టి ఇప్పుడు రాబోయేవన్నీ ఏదో వేస్తారు ఈ వారంలో చెప్తాడు వస్తాయి అనేది కాదు, అనుకోకుండానే వస్తాయి, అది గుర్తుపెట్టుకోండి. ఒక ఐడి విలువ చాలా, మరి అది పోగొట్టుకున్నారా లైఫ్లో ఎక్కడ దొరకదు. ఒక ఐడి ఇప్పుడు కోహినూర్ వజ్రం లాంటిది, అదొకటి అమృత కలశం లాంటిది, అదొక అక్షయ పాత్ర లాంటిది, అదొక కామధేనువు లాంటిది. కాబట్టి ఆ ఐడిని జాగ్రత్తగా చూసుకోండి. ఈ వారం ఫౌండర్స్కు చాలా ముఖ్యం. అదేవిధంగా డాక్యుమెంట్స్ అన్నీ పక్కాగా సిద్ధం చేసుకొని రెడీగా ఉండాలి. డాక్యుమెంట్స్ అంటే ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, బ్యాంక్ అకౌంట్ కానీ, ఇవి కొందరికి ఓల్డ్ ఉంటాయి కాపీలు. మరి మీ సేవ దగ్గరికి వెళ్తే ఆ కొత్తగా తీపిస్తారు. మరి అట్లా ఈ విధంగా అప్లోడ్ చేసేటప్పుడు కొంచెం ఓల్డ్ లేకుండా కొత్తగా ఉండేట్టుగా చూసుకోండి. ఫౌండర్స్, నమ్మకం, విశ్వాసం, సహనం ఏదైనా ప్లాట్ఫామ్ భావనపై కలలు కనే ముందు, అదేవిధంగా వ్యవస్థలోకి వచ్చే వారందరికీ ఇవన్నీ ఉంటేనే మనం విజయంతో ముందుకొస్తాం. అదేవిధంగా ఇది $1 మిలియన్ కార్యక్రమం లాంటిది. మరి కళలు అనేటి వాస్తవంలో ఏర్పడతాయి, కానీ కొన్నిసార్లు కళలు సాధించాలంటే చాలా అడ్డంకులు ఎదుర్కోవాలి, సవాళ్ళు ఎదుర్కోవాలి. మరి వాటన్నిటిని అధిగమించి అందరికీ మరి శుభ్రమైన నైతిక చట్టపరమైన వేదికను అందించాలి. అప్పుడే ప్రజలు జీవితాంతం గుర్తుంచుకుంటారు. మరి గత 3 వెబినార్లలో అందరికీ CEO గారు తెలియజేయబడిన ప్రస్తుత పరిస్థితిని, ఆ దృశ్యమానాన్ని చూస్తే అదే జరిగినట్టు అర్థమవుతూ ఉంది. మరి ఈ మార్పు కాలంలో అందరికీ విషయాలు చాలా పరిపూర్ణంగా మారబోతున్నాయని మనందరం అర్థం చేసుకోవాలి. రాబోయే రోజుల్లో మన కలలన్నీ నిజమవుతాయని ఆశిస్తున్నాము. ఆలోచన మరియు భావన ఖచ్చితంగా ప్రారంభించబడింది. రాబోయే రోజుల్లో ప్రపంచం గుర్తించుకునే మిలియన్ విలువైన వేదిక. కాబట్టి మనం చూడగలిగే నిజం మరి దాని విజయం రెండూ రాబోతున్నాయి. కాబట్టి మెరుగైన రేపటి కోసం ఆశించాలి, నమ్మకం పెట్టుకోవాలి. మరియు ప్రస్తుత దృష్టాంతంపై అప్డేట్లు పొందడానికి యాస్ గారి అధికారిక సమావేశం వరకు జస్ట్ ఓపిక పట్టండి. ఇంకా ఫౌండర్స్, మరి ఆదాయ మార్గాలు చాలా ఉన్నట్టు మన గ్రూపుల్లో కొన్ని తెలుస్తూ ఉంది, కొన్ని వాట్సాప్ గ్రూపుల్లో షేర్ అవుతూ ఉంది. అవి దాదాపు 22 రకాల ట్రాఫిక్ ద్వారా మనకు ఆదాయ మార్గం వస్తుందనేది జస్ట్ కొన్ని మెసేజ్ల ద్వారా చూసాం. అవి ఏదో ఒక్కసారి చూద్దాం. డైరెక్ట్ ట్రాఫిక్, రెఫరల్ ట్రాఫిక్, సామాజిక ట్రాఫిక్, శోధన ట్రాఫిక్, ఆర్గానిక్ ట్రాఫిక్, చెల్లింపు traffic, targeted traffic, email traffic, ప్రచారం traffic, dark social traffic, bot లేదా నాన్ హ్యూమన్ ట్రాఫిక్, ఇన్యాక్టివ్ లేదా bounce traffic, website traffic, social media traffic, AI target based traffic, result based traffic, online traffic, dark social traffic, చెల్లింపు సామాజిక traffic, affiliate traffic, influencer traffic, content traffic. మెయిన్గా 22లో మెయిన్గా అయితే మనకి డైరెక్ట్ ట్రాఫిక్ కానీ, రెఫరల్ ట్రాఫిక్ కానీ, అదేవిధంగా ఆర్గానిక్ ట్రాఫిక్ కానీ, అదేవిధంగా మనకు ప్యాకేజీ రూపంలో చెల్లింపు ట్రాఫిక్ కానీ, టార్గెటెడ్ ట్రాఫిక్ అంటే మనం కొంచెం దీనికి ఒక పేమెంట్ అనేది కడితే ఈ విధంగా వస్తుంది.
తర్వాత వెబ్సైట్ ట్రాఫిక్, అదేవిధంగా social media traffic, AI targeted based traffic, online traffic, మన ఈమెయిల్ ట్రాఫిక్, అఫిషియల్ ట్రాఫిక్, ఇవే మెయిన్గా అనేది మనకు దీనిల ద్వారా ఆదాయం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇన్ని దాంతో పూర్తిగా రాకున్నా వీటిలో సగం దానిలలో అయితే ఖచ్చితంగా మనకు అవి బాగా వర్కౌట్ అయ్యి ఆదాయం వచ్చే మార్గాలు అయితే క్లియర్గా ఉన్నాయి ఫౌండర్స్. కాబట్టి మనము ఒకటే మైండ్ సెట్ పెట్టుకోవాలి, ఇన్ని రోజులు జరగలేదు ఇప్పుడు జరగదని అర్థం కాదు. కాబట్టి ఖచ్చితంగా కొన్ని మరి కొన్ని ఈ వారంలో రోజుల్లో మనం అనుకున్న పాపప్ మెసేజ్లో వెబ్సైట్ లింక్ వచ్చే అవకాశం ఉంది. దాని ద్వారా మనకు కేవైసీ కానీ, తర్వాత కంపెనీ చెప్తున్నట్టు కొంచెం బోనస్ అమౌంట్ కానీ వచ్చే అవకాశం ఉంది. మ్యాక్సిమం ఇక రేపు నెలలో పబ్లిక్ లాంచ్ కూడా ఉండొచ్చు. అన్నీ సరైన దారిలోనే ఉన్నాయి కాబట్టి ఫౌండర్స్ ఎవరు నిరాశ చెందకండి, ఆందోళన చెందకండి, అంతా మంచిగా జరుగుతుంది. అందరం గెలవబోతున్నాం. We are in it win it founders. జై onpassive.